అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏ సాయిబ్ అన్న, ఏం సంగతి, దీన్ని ఎప్పుడు అమ్ముతావు ఏంది ఆల్టోని, దీనికి ఏం పేరు పెట్టా అనుకుంటారా? చెర్రీ స్టార్ అని పెడదాం, చెర్రీ స్టార్. కాకపోతే దీన్ని రేపు మనం సండే అన్నారం షరీఫ్ దర్గాకి వెళ్ళేది ఉంది, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ దర్గాకి వెళ్ళి వచ్చిన తర్వాత మండే రోజు నమస్తే నమస్తే నీకైతే అమ్మను మండే రోజు అప్లోడ్ చేస్తా, కంపల్సరీ మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి అందిస్తా. కాకపోతే ఈ ఒక్కదాన్ని అప్లోడ్ చేస్తే దగ్గర దగ్గర ఎంతమంది వస్తారో మన కాడికి. కాబట్టి మన కాడ ఇంకా 4-5 కార్లు పెట్టి అమ్మాలి, అమ్ముదాం బరాబర్. బట్ వీడియోలో పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ వరంగల్, వరంగల్ నుండి మారుతి SWIFT VDI model 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, AC working ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 1,80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, MAC WHEELS ఉన్నాయి, 60-70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,45,000 అన్నారు. ఫైనల్గా 1,30,000 అన్నారు. 1,30,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని 1,30,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేసుకోండి. కార్ అయితే total good condition, RC valid ఉంది 29 వరకు, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, MAC WHEELS ఉన్నాయి, ఏసీ ఉంది, VDI, power steering, all power windows ఉన్నాయి. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. పడిపోతే సెకండ్ సాటర్డే ఈరోజు హ్యాపీ డే, అందరికి ఇప్పించేద్దాం కార్లు, తగ్గేదిలే. ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే right.
Maruti Swift VDI model 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC working ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 60-70% టైర్స్ ఉన్నాయి, MAC WHEELS ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 20+ మైలేజ్ వస్తుంది. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఓకేనా? 1,80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ అన్న 1,30,000 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. దీనికి ఫ్రెష్ రెన్యువల్ చేపించారు, 5 years RC validity. But పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, MAC WHEELS ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2007 manufacturing, 2008 registration, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
ఓకేనా? కార్ వచ్చేసి మన వరంగల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే మారుతి SWIFT VDI model 2007, manufacturing 2008, registration 2029 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఇంకేసదన్నా మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా మీకోసం అయితే రోజు 4 లేదా 5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్.